నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు జర్రీ లైన్స్ శారీస్ చూపిస్తానండి. మంచి రేటుకి ఇస్తున్నాము, మంచి ఆఫర్ కూడా పెడుతున్నాము సార్ మీకు. చూడండి, ఇవి కాంట్రాస్ట్ మెయిన్ గా శారీస్ అన్ని కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ తోటి ఉంటాయండి. ఇది చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. దాని మీద ఈ విధంగా టూ ఇంచ్ కి ఒక లైన్ జర్రీ లైన్ శారీ అంతా ఉంటుందండి. లాస్ట్ వరకు శారీ లాస్ట్ వరకు కూడా జర్రీ లైన్స్ ఉంటాయి. ఇది చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. బోర్డర్ లో కూడా చూడండి అంటే మీకు ఈ కాంట్రాస్ట్ శారీకి పళ్ళు బ్లౌజ్ ఏ కలర్ అయితే వచ్చిందో జస్ట్ ఒక సెంటీమీటర్ ఉంటుందండి, అది అదే బోర్డర్ ఉంటుంది అనమాట. ప్రతి శారీకి కూడా ఏ కలర్ అయితే మీకు పళ్ళు బ్లౌజ్ వచ్చిందో అదే కలరు చిన్న బోర్డర్ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర దగ్గర హాఫ్ ఇంచ్ ఉంటుందండి, అది ఉంటుంది. యాక్చువల్గా ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి పద్దెనిమిది వందలు అండి. ఇంతకుముందు మనం కొంచెం ఎక్కువ మేము తగ్గించామన్నమాట. పద్దెనిమిది వందలకి ఇస్తున్నాము ఈ శారీని, ప్లస్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అండి. పద్దెనిమిది వందలు ఇస్తూ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే నూట ఎనభై రూపాయలు తగ్గుతుంది అనమాట. అంటే మీకు పదహారు వందల ఇరవై రూపాయలు పడుతుంది శారీ. ప్లస్ మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ గా ఒక డిఫరెంట్ గిఫ్ట్ ఇస్తున్నామండి. ఇది ఏంటంటే ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి, డ్రెస్ మెటీరియల్. దీనిలో ఒక పాతిక రంగులు అంటే పాతిక డిజైన్స్ ఉన్నాయండి. మెటీరియల్ క్లాత్ ఇది టూ మీటర్స్ క్లాత్ ఒక శారీకి ఫ్రీగా ఇస్తామండి. ఇప్పుడు ఈ శారీ పద్దెనిమిది వందల శారీని మీకు టెన్ పర్సెంట్ లెస్ ఇస్తూ అంటే పదహారు వందల ఇరవై రూపాయలకి ఇస్తూ ప్రతి శారీకి కూడా రెండు మీటర్ల మెటీరియల్ క్లాత్ మీరు సెలెక్ట్ చేసుకున్న క్లాత్ ఫ్రీగా ఇస్తామండి. అంటే ఒక పాతిక డిజైన్స్ ఉన్నాయి, అన్ని చూపిస్తాను. ఈ మెటీరియల్ డిజైన్స్ అన్ని కూడా శారీస్ అయిపోయిన తర్వాత చూపిస్తానండి. ముందుగా శారీస్ చూపిస్తాను. అర్థమైంది కదండి ఆఫర్ ఏదో. పద్దెనిమిది వందల శారీని పదహారు వందల ఇరవైకి ఇస్తున్నాం టెన్ పర్సెంట్ లెస్ తోటి. ప్లస్ ఎక్స్ట్రాగా two meters of material cloth ఇస్తున్నాము. ప్యూర్ కాటన్ ఎక్సలెంట్ గా ఉంటాయండి మెటీరియల్. కావాల్సిన వాళ్ళు కావాల్సిన వాటిని స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఫస్ట్ కాంబినేషన్. అంటే ఇది ఇది అనే కాదు, కలర్ చాయిస్ is yours అనమాట. మీకు నచ్చిన కలర్ ని నచ్చిన డిజైన్ ని పంపిస్తాము. ఇది మంగళగిరి పట్టు జరీ లైన్ శారీ పదహారు వందల ఇరవైకే ఇస్తున్నాము. ప్లస్ మెటీరియల్ క్లాత్ రెండు మీటర్లు ఇస్తున్నాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా ఫ్యాన్సీ కాంబినేషన్ అండి. బేబీ పింక్ పాట్నా అంటే పళ్ళు బ్లౌజు బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో combination. Baby pink with pista green zari line sari అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. ఫ్యాన్సీ కాంబినేషన్, బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. కేవలం పద్దెనిమిది వందల శారీని పదహారు వందల ఇరవైకే ఇస్తున్నాం. Ten percent plus extra two meters of material cloth ఇస్తున్నాము. అది మీరు బ్లౌజ్ పీస్ కి ఉపయోగించుకోవచ్చు, మెటీరియల్ డ్రెస్ టాప్ అయినా కుట్టించుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు దాన్ని వాడుకోవచ్చు అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది గ్రీన్ విత్ రత్నావళి అండి. పళ్ళు బ్లౌజు గ్రీన్ కలర్ లో ఉంది. శారీ అంతా కూడా రత్నాల కలర్ చూడండి. శారీ అంతా కూడా రత్నాల కలర్, జరీ లైన్స్ చూడండి ఎలా కనబడుతున్నాయో. ఇది పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ అన్నమాట. శారీ లాస్ట్ వరకు కూడా జరీ లైన్స్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా నేస్తాడండి మా వీవరు. ఓల్డ్ ఏజ్ ఫెలో, చాలా నీట్ గా నేస్తాడు. మంచి క్వాలిటీ అండి. మెటీరియల్ మంచి మెటీరియల్ వాడాము. రేంజ్ మంచి రేటు కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కలనేత అండి. అయితే కొన్ని ఒక నాలుగైదు కలర్స్ సింగిల్ కలర్ ఉంటాయండి. అంటే పళ్ళు బ్లౌజు సపరేట్ కాకుండా డిఫరెంట్ ఉంటాయండి. సింగిల్ కలర్ శారీ. పళ్ళు చూడండి, ప్రతి శారీకి ఈ విధంగా జరీతో పళ్ళు ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి గ్రీన్ మీద గ్రే కాంబినేషన్ అండి. కల్నేత గ్రీన్ మీద గ్రే సింగిల్ కలర్ శారీ అండి ఇది. అంటే పళ్ళు బ్లౌజు శారీ ఈ మూడు మొత్తం కూడా ఒకే కలర్ లో ఉంటుంది శారీ. ఇది కూడా సేమ్ ప్రైస్ కి ఇస్తున్నాను, ఎందుకంటే తక్కువ కలర్స్ ఉన్నాయి, ఐదు ఆరు కలర్స్ ఉన్నాయి. అందువల్ల దీన్ని కూడా సేమ్ ప్రైస్ కే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలరు శారీ అండి, మొత్తం సింగిల్ కలర్ శారీ అండి. చూడండి జర్రీ లైన్స్ ఎంత నీట్ గా కనిపిస్తుందో. పళ్ళు కానీ జర్రీ లైన్స్ కానీ చాలా బాగుంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటాయండి. Mangalagiri Pattu zari line saris rate పద్దెనిమిది వందలు, ten percent discount plus extra benefit two meters of material cloth. So ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకుని మీకు నచ్చిన వాటిని తీసుకోండి. ఇది వైలెట్ మీద గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో. కలనేత ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది. వైలెట్ మీద గ్రీన్ కలర్. ఇది పళ్ళు ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా కూడా ఈ విధంగా లైన్స్ ఉంటాయండి. మంచి శారీ అండి, సింగిల్ కలర్ శారీ అండి. ఇది కూడా పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా ఒకే కలర్ లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కలనేత అండి. చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది నల్ల పచ్చ మీద బిస్కెట్ కలర్ కలనేత అండి. చాలా బాగుంటుందండి కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో. జర్రీ లైన్స్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. కల్నేత శారీ, నల్ల పచ్చ మీద బిస్కెట్ కలర్ కల్నేత. ఇదండి మంచి కాంబినేషన్ అంటే. ఇది పింక్ మీద వంగ పువ్వు కల్నేత అండి. ముళ్ళేసి పింక్ మీద వంగ పువ్వు కలనేత అండి. చూడండి ఎంత బాగుందో, బ్రహ్మాండమైన కలనేత శారీ అండి ఇది. సింగిల్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా ఒకే కలర్ లో ఉంటాయండి. ఈ ఐదారు మాత్రమే సింగిల్ కలర్ శారీస్ అండి. మిగతా అన్ని కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. మీకు కావాల్సిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. పింక్ మీద వంగ పువ్వు కలనేత శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది మ్యాంగోకి సీ గ్రీన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ కలర్ శారీ. చూడండి ఎంత బాగుందో. Mangalagiri Pattu జరీ లైన్ శారీస్, చాలా బ్యూటిఫుల్ శారీస్, చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. పద్దెనిమిది వందల రూపాయల శారీని మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి పదహారు వందల ఇరవైకే మళ్ళీ ఎక్స్ట్రాగా మెటీరియల్ క్లాత్ రెండు మీటర్ల క్లాత్ ఇస్తున్నాము. మీకు నచ్చిన క్లాత్ ఇస్తాము. సో ఈ ఆఫర్ ను ఉపయోగపెట్టుకున్న అందరూ, మంచి ఆఫర్ అండి ఇది, మళ్ళీ మళ్ళీ రాదండి. గ్రీన్ కలర్ పాట్నా అండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా నల్ల పచ్చ అండి, నల్ల పచ్చ కదా, నల్ల పచ్చ అండి. చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి నల్ల పచ్చ శారీ అండి. చూడండి జర్రీ లైన్స్ ఎంత బాగా కనపడుతున్నాయో. మంచి శారీస్ అండి ఇవి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మంచి దాన్ని ఏమంటారు, ట్రెండీగా నడుస్తుందండి, మంచి ట్రెండీగా నడుస్తుంది. సో కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మస్టర్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మన దాదాపుగా ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ఉంటుందండి, విత్ బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. రెడ్ కలర్ శారీ అండి. చూడండి, మస్టర్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్, శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్, దాని మీద zari lines, silver colour zari lines అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటున్నాయండి శారీస్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా బిస్కెట్ అండి. చూడండి, అంటే క్రీమ్ డార్క్ యాక్చువల్ గా చాలా బాగుందండి కలర్, మంచి షైనీగా ఉంది బిస్కెట్ కలర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వచ్చింది. చాలా మంది ఇష్టపడుతున్నారండి బ్లాక్ కాంబినేషన్స్, ఇప్పుడు ఇంతకు ముందులా కాదు, అందరూ ధైర్యంగా కొంటున్నారు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. కనకాంబరం, లైట్ కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో, షేడ్ మంచి షైనీగా ఉంది. సీ గ్రీన్ పాట్నాకి లైట్ కనకాంబరం జరీ లైన్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, లెమన్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా గచ్చకాయ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి, different colour combination, rare combination. Lemon yellow పళ్ళు బ్లౌజ్ కి గచ్చకాయ కలరు, లైట్ గచ్చకాయ అండి, లైట్ గ్రీన్ పెసర అన్నట్టుగా కనిపిస్తుంది, డార్క్ పెసర అన్నట్టు కనిపిస్తుంది కలరు. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పార్ట్నర్ పళ్ళు బ్లౌజు క్రీమ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గ్రే కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చి క్రీమ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి. గ్రీన్ కలర్ పాట్నాకి ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి నిండు ఆరెంజ్ ఎంత బాగుందో. డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి dark orange colour zari line sari beautiful గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో వస్తుంది. శారీ అంతా కూడా లైట్ మిలిటరీ గ్రీన్ అండి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది. మిలిటరీ గ్రీన్ లోనే లైట్ కలర్ అన్నమాట. చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా డిఫరెంట్ షేడ్ వచ్చింది చూడండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా డిఫరెంట్ కలర్ అండి. ఇది సీ గ్రీన్ మీద ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. Sea green with parrot green colour, చాలా డిఫరెంట్ గ్రీన్ వచ్చింది చూడండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కావాల్సిన వాళ్ళు అడిగి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా మ్యాంగో కలర్ శారీ అన్నమాట. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, మ్యాంగో కలర్ శారీ వస్తుంది. చాలా బాగుందండి కాంబినేషన్. ప్రతి శారీకి కూడా కింద పైన రెండు వైపులా ఒక హాఫ్ ఇంచ్ బోర్డర్ ఉంటుందండి. చాలా డిఫరెంట్ గా ఉంది, కాంట్రాస్ట్ లో ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్ లో ఉంటుంది శారీ బోర్డర్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్. ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బేబీ పింక్ పాట్న పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ గ్రే కలర్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. లైట్ గ్రే కి లైట్ పింక్ అండి. లైట్ బేబీ పింక్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ తోటి ఎక్సలెంట్ గా ఉందండి శారీ. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ శారీ అండి. చూడండి, డార్క్ గ్రే కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుందండి. మంచి కాంబినేషన్స్ అండి ఇవి, మిస్ చేసుకోవద్దండి. పైగా చాలా రీజనబుల్ ప్రైస్ కి విత్ ఆఫర్ తోటి ఇస్తున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లెమన్ ఎల్లో శారీకి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్, మంచి కాంబినేషన్ అండి ఇది. Mangalagiri Pattu జర్రీ లైన్స్ లో మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి కలర్స్ చూపిస్తున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ కి బిస్కెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. డార్క్ గ్రీన్ కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి కాంబినేషన్. చూడండి అండి, డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మస్టర్డ్ పాట్నా అండి ఇది.
పళ్ళు బ్లౌజ్ మస్టర్డ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ వంగ పువ్వు అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. మస్టర్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ వంగ పువ్వు శారీ, దాని మీద జరీ లైన్స్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ చూడండి. ప్రతి శారీకి కూడా పళ్ళు ఈ విధంగా జరీతో వేస్తారు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ శారీ, దాని మీద జరీ లైన్స్ ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈ జరీ లైన్ శారీస్ దాదాపు ఒక ముప్పై శారీస్ చూపించాను కలర్ కాంబినేషన్స్. అలాగే మీకు ముప్పై కలర్స్, ముప్పై డిఫరెంట్ డిజైన్స్ మెటీరియల్ క్లాత్ చూపిస్తాను, సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు చూపించిన Mangalagiri Pattu జరీ లైన్ శారీస్ కి టెన్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం కదండి. ప్లస్ ఎక్స్ట్రా బెనిఫిట్ కింద మీకు ప్యూర్ కాటన్ మెటీరియల్ ఇస్తామని చెప్పామండి. ఈ యొక్క twenty five to thirty designs ఉన్నాయి. డిఫరెంట్ మోడల్ అండి. ఒకటి ప్రింట్ ఉంది, వీవ్ ఉంది, వీవ్ మోడల్ ఉంది, అన్ని రకరకాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది ప్రింటింగ్ డిజైన్ అండి. ఇది రెండు మీటర్ల క్లాత్ ఫ్రీగా ఇస్తామండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు. మీకు నచ్చిన శారీని, నచ్చిన కలర్ని, అలాగే ఈ డ్రెస్ మెటీరియల్ కూడా నచ్చిన డిజైన్ని, నచ్చిన కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించాలండి మాకు. ప్రతి ఆర్డర్ కూడా మీరు ఆర్డర్ ఇవ్వాలంటే ఒక శారీ స్క్రీన్ షాట్ ప్లస్ ఒక మెటీరియల్ బిట్ స్క్రీన్ షాట్ పంపించాల్సి ఉంటుందండి. స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకునండి. మెటీరియల్ రెండు మీటర్ల క్లాత్ ఫ్రీగా ఇస్తామండి. ఇది ఇది ఒక కాటన్ మెటీరియల్ అండి. చూడండి, ఇది ఇక్కత్ డిజైన్ అండి. ఇది ఈ డిజైన్ వచ్చేటప్పటికి ఇక్కత్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుందండి. వీవింగ్ లోనే వస్తుందండి ఇక్కత్ ఇది. సో చాలా మంచి ఐటమ్ అండి, కావాల్సిన వాళ్ళు. ఇది గడి ప్లస్ బుట్ట అండి. వీవ్ లోనే వచ్చింది, నేసేటప్పుడే వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. చూడండి, రెండు మీటర్ల క్లాత్ ఇది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుంటారు. ఇది వచ్చేటప్పటికి ఎంబోజింగ్ అండి. ఎంబోజింగ్ అంట ఈ విధంగా వీవింగ్ లోనే డిజైన్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఎంబోజింగ్ అంటాము. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. Black colour, black light and dark shade తోటి ఉంది. చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు. ఇది ఒక క్లాత్ అండి, డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుందండి డిజైన్. చూడండి, మల్టీ కలర్ అనమాట. బ్లాక్, మస్టర్డ్, రత్నావళి కాంబినేషన్స్ తోటి వచ్చింది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకున్నారు. ఇది ఒక మోడల్ అండి, డిఫరెంట్ డిజైన్, కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఆరెంజ్ విత్ మస్టర్డ్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ గానీ కలర్ గానీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు.
అదే డిజైన్ లో కల్నేత, అదే అదే డిజైన్ లో కల్నేత శారీ, కల్నేత క్లాత్ అండి. చాలా బాగుంది. గ్రీన్ కలర్ షేడ్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. Green and yellow mixed colour అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక మోడల్ అండి. చూడండి, వైట్ కలర్ క్లాత్, దాని మీద చెక్స్, దాని మీద బుటాస్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బుటాస్ వ్యూ చేసిన బుటాస్ అండి ఇవి. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. డిఫరెంట్ మల్టీ కలర్ బుటాస్, చాలా బాగుందండి క్లాత్ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. సేమ్ ప్యాటర్న్ లో బ్లాక్ కలర్ అండి. అదేమో వైట్ కలర్ క్లాత్ మీద బ్లాక్ కలర్ చెక్ వచ్చింది. ఇదేమో బ్లాక్ కలర్ క్లాత్ మీద వైట్ చెక్, సేమ్ బుటాస్ అండి, మల్టీ కలర్ బుటాస్ చాలా బాగున్నాయండి ఇవి. ఇది ఒక మోడల్ అండి. చూడండి, వైట్ కలర్ క్లాత్, దీని మీద బుటాస్ అండి. చూడండి, పీకాక్ బుటాస్. దీనిలో నాలుగైదు కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. సన్న గడి వస్తుంది, ప్లస్ బుటాస్ కూడా వస్తాయి. ఎక్సలెంట్ గా ఉందండి ఇది, మీరు మిస్ చేసుకోవద్దండి. మీరు విడిగా మీరు ఈ క్లాత్ కొనాలంటే దగ్గర దగ్గరగా మీటర్ రెండు వందల రూపాయలు ఈజీగా ఉంటుంది. ఇది అంటే వీవుడు బుటాస్ ఉన్నాయి కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటుంది క్లాత్. మీటర్ రెండు వందలు ఉంటుందండి గట్టిగా. రెండు రెండు వందలు నాలుగు వందలు మేము ఉచితంగా ఇస్తున్నట్టేనండి మీకు శారీ కొంటే. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది పింక్ కలర్ అండి. చూడండి, సేమ్ ప్యాటర్న్, గడి గడి మీద బుటా శారీ, బుటా క్లాత్ అండి ఇది. చూడండి, పింక్ కలర్ క్లాత్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి light black and dark and light black combination చాలా బాగుందండి. చూడండి, సేమ్ బుటాస్ అండి, పీకాక్ బుటాస్ మ్యాంగో కూడా ఉంటుంది. ఇది ఒక క్లాత్ అండి, లైట్ గ్రీన్ అండి ఇది. సేమ్ బుటాస్, పీకాక్ అండ్ మ్యాంగో బుటాస్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ అండి, దీనిలోనే ఆరెంజ్ కలర్. దాదాపు ఐదారు కలర్స్ చూపించానండి ఈ బుట్టా క్లాత్ లో. చాలా బాగుంటాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రెండు మీటర్ల క్లాత్ కట్ చేసి ఇస్తామండి. ఇవన్నీ కూడా తానులు. ఇవన్నీ చూడండి, ఇది పింక్ కలర్ ఎంబోజింగ్ డిజైన్ అండి. క్లాత్ వచ్చి పింక్ కలర్ అండి. ఎంబోజింగ్ డిజైన్ అంటే సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. ఇది వీవింగ్ లోనే వచ్చేస్తుంది అనమాట ఈ డిజైన్. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. రెండు మీటర్ల క్లాత్ అండి. ఇది ఒక కలర్ అండి. చూడండి, ఇది ఎల్లో విత్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. ఎల్లో విత్ ఆరెంజ్ ఎంబోజింగ్ అండి. ఎంబోజింగ్ ఎప్పుడు కూడా క్రాస్ కలర్ ఉంటుందండి. రెండు కలర్లు ఉంటేనే మీకు డిజైన్ బాగా కనిపిస్తుంది అనమాట. ఎంబోజింగ్ సెల్ఫ్ డిజైన్ బాగా కనిపిస్తుంది. ఇది yellow with orange colour combination. ఇది గ్రీన్ అండి. చూడండి, గ్రీన్ విత్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. డిజైన్ బాగా కనిపిస్తుంది. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ క్లాత్ అండి. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ అండి, కల్నేత బిట్ ఇది. యాక్చువల్ గా ఇది ఒక మోడల్ అనమాట. అంచు కూడా ఉంటుందండి, యాభై కిలోల అంచు ఉంటుంది. ప్లస్ చిన్న డాట్స్ అండి, పెసల గింజంత బుట్టాస్ ఉంటాయి. దీనిలో కూడా ఒక నాలుగైదు కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి.
చాలా మంచి క్లాత్ అండి ఇది. బయట మీరు కొనాలంటే మీటరు నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఈజీగా ఉంటుందండి. ఫ్రీగా ఇస్తున్నాము రెండు మీటర్ల క్లాత్ని శారీ కొంటే. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ అండి, రత్నావళి కలరు, సేమ్ ప్యాటర్న్ అండి ఇది. చిన్న బోర్డర్ ఉంటుంది యాభై కవర్లతోటి, చిన్న చుక్క పెసర గింజంత బుట్ట అండి. చాలా బాగుంటుందండి, వీవింగ్ లోనే వస్తుంది. కలర్ కాంబినేషన్ అంటే పింక్ అండ్ బ్లూ అండి. Pink and blue combination embossing అంటే సెల్ఫ్ డిజైన్, చిన్న బుట్ట, పెసర గింజంత బుట్ట ఉంటుంది. చాలా బాగుందండి ఇది కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి గ్రీన్ కలర్ అండి. లైట్ అండ్ డార్క్ గ్రీన్ తోటి డిఫరెంట్ షేడ్ వచ్చింది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది పింక్ కలర్ అండి, పింక్ కలర్ క్లాత్ ఇది చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఇవన్నీ తానులు అండి. మీకు రెండు మీటర్లు దీనిలో కట్ చేసి ఇస్తాం అన్నమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇవన్నీ దాదాపు ముప్పై షేడ్లు చూపించానండి మెటీరియల్ క్లాత్ లో కూడా. అలాగే శారీస్ లో కూడా ముప్పై శారీస్ చూపించాను. Mangalagiri Pattu జరీ లైన్ శారీస్ దాదాపుగా అన్ని కాంట్రాస్ట్ శారీస్ అండి. కాకపోతే ఒక ఐదు కలర్స్ మాత్రం సింగిల్ కలర్ శారీస్ చూపించాను. శారీ ఖరీదు వచ్చేటప్పటికి పద్దెనిమిది వందల రూపాయలు, టెన్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం, అంటే నూట ఎనభై రూపాయలు తగ్గుతుంది. పదహారు వందల ఇరవై రూపాయలు శారీ పడుతుంది మీకు. అయితే మీరు ఏ శారీ కొన్నా సరే ఇప్పుడు నేను చూపించిన ముప్పై కలర్ మెటీరియల్ క్లాత్ లో రెండు మీటర్ల క్లాత్ ఉచితంగా మీకు మీరు కోరుకున్న క్లాత్ ని ఇస్తామండి. పైగా షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటాం అనమాట. సో ఇది మంచి ఆఫర్ అనే చెప్పాలంటే సూపర్ ఆఫర్, బంపర్ ఆఫర్. దీన్ని మన కస్టమర్స్, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నాను. వీడియో చివరిగా మాది ఒక చిన్న విన్నపం అండి. ఆ వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ వస్తాయి. తర్వాత మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.